బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎయిర్పోర్టు బయట షకీల్ ను అరెస్ట్ చేసినట్లు సమాచారం. తొలుత శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో షకీల్ ను అధికారులు అడ్డుకున్నారు. ఎయిర్పోర్ట్ లో పాస్పోర్టు తనిఖీ చేశారు. పాస్పోర్టుపై ఎల్ఓసి ఉండడంతో నోటీసు ఇచ్చి అరగంట సేపు ప్రశ్నించారు. కాగా ఇప్పటికే వివిధ కేసుల్లో షకీల్ పై అరెస్టు వారెంట్ ఇష్యూ అయింది. మరోవైపు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొన్ని నెలలుగా దుబాయ్లో ఉంటున్నారు. తన తల్లి అనారోగ్యంతో మృతి చెందగా హైదరాబాద్ కి వచ్చారు. దీంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే తల్లి అంత్యక్రియలకు పోలీసులు అనుమతించారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎయిర్పోర్ట్ బయట షకీల్ ను అరెస్ట్ చేసినట్లు సమాచారం. తొలుత శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో షకీల్ ను అధికారులు అడ్డుకున్నారు. ఎయిర్పోర్ట్ లో పాస్పోర్టు తనిఖీ చేశారు. పాస్పోర్టుపై ఎల్ఓసి ఉండడంతో నోటీసు ఇచ్చి అరగంట సేపు ప్రశ్నించారు. కాగా ఇప్పటికే వివిధ కేసుల్లో షకీల్ పై అరెస్టు వారెంట్ ఇష్యూ అయింది. మరోవైపు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొన్ని నెలలుగా దుబాయ్లో ఉంటున్నారు. తన తల్లి అనారోగ్యంతో మృతి చెందగా హైదరాబాద్ కి వచ్చారు. దీంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే తల్లి అంత్యక్రియలకు పోలీసులు అనుమతిచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
ఎస్ దీపిక, ఇవాళ దుబాయ్ నుంచి హైదరాబాద్కు తల్లి అంత్యక్రియలకు వస్తున్నటువంటి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ను పోలీసు హైదరాబాద్ పోలీసులు ఎయిర్పోర్ట్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అతను వివిధ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. నిందితుడిగా ఉండి ఇప్పటికే అతని మీద లుకౌట్ నోటీసులు కూడా జారీ ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆ తన మాతృవినియోగం కావడంతో తన తల్లి యొక్క అంత్యక్రియలకు హాజరు కావడానికి ఇవాళ శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీదుగా హైదరాబాద్ చేరుకున్నటువంటి ప్రయత్నాలుగా ఇక్కడికి వస్తున్నప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం పోలీసుల యొక్క పర్మిషన్తో షకీల్ బోధన్ వెళ్లి తల్లి యొక్క అంత్యక్రియలకు హాజరవుతారు. అంత్యక్రియలు పూర్తయిన తర్వాత పోలీసుల విచారణను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ఇక బోధన్ ఎమ్మె మాజీ ఎమ్మెల్యే దాదాపు ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత గతంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అతని కుమారుడు సాహిల్ ప్రజాభవన్ వద్ద జరిగినటువంటి ఒక రోడ్ యాక్సిడెంట్ కు సంబంధించి కేసులను తారుమారు చేసినటువంటి కేసులోనే ఇందులో తండ్రి యొక్క ప్రమేయం, షకీల్ యొక్క ప్రమేయం ఉందని పోలీసులు భావించడం జరిగింది. అందులో భాగంగానే అతని మీద కేసు నమోదైంది. ఆ రోజు డిసెంబర్లో ఇన్సిడెంట్ జరిగినటువంటి సందర్భంలో ఒక అర్ధరాత్రి వేళ కొంతమంది యువతి యువకులను వాడు కారులో ఎక్కించుకొని వాళ్ళు వచ్చి ఆ ప్రజాభవన్ దగ్గర ఉన్నటువంటి బ్యారికేడ్స్ ను బలంగా ఢీకొట్టారు. అందులో కొంతమంది వ్యక్తులకు తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. దాని మీద పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టినప్పుడు మొదట అందులో సాహిల్ అంటే షకీల్ కొడుకు సాహిల్ లేడు అనేటువంటి విషయాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేసి అతని ప్లేస్లో ఆసిఫ్ అనేటువంటి వ్యక్తిని అతనే డ్రైవ్ చేశాడని పోలీసులను నమ్మించేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇక ఆ తర్వాత పోలీసులు ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి ఆసిఫ్ అనే వ్యక్తిని అందులో నిందితుడిగా చేర్చి అతని మీద కేసులు కూడా బనాయించినటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లను పరిశీలించిన తర్వాత అందులో కారు నడిపింది ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి కాదు, మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సాహిల్ కారు డ్రైవ్ చేశాడనేటువంటి విషయం అప్పుడు కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ ఈ టోటల్ వ్యవహారంలో ఆ సమయంలో పోలీసులను కూడా మభ్యపెట్టి, అంటే ఆ రోజు ఆ ఇటు పంజాగుట్ట ఇన్స్పెక్టర్గా పనిచేసినటువంటి దుర్గారావు అనే యొక్క ప్రమేయం, ఆ ఇన్స్పెక్టర్ యొక్క ప్రమేయం ఉందని భావించిన తర్వాత అతన్ని కూడా అక్కడి నుంచి ఆ ట్రా సస్పెండ్ చేసి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇక అందులో ఈ టోటల్ తతంగం అంతా కూడా తండ్రి షకీల్ ప్రమేయంతోనే జరిగింది అని ఇందులో ఏ త్రీగా అతన్ని చేర్చడం జరిగింది షకీల్ను. ఇక ఎప్పుడైతే తన మీద కేసు నమోదైందో, కేసు నమోదైన దగ్గర నుంచి షకీల్ పరారీలో ఉన్నాడు. కొడుకుతో కలిసి వాళ్ళంతా గత కొంతకాలం నుంచి దుబాయ్లోనే ఉంటున్నారు. ఇక ఇప్పుడు ఆ తల్లి మా తల్లి చనిపోవడంతో, మాతృవియోగం కావడంతో హైదరాబాద్ చేరుకొని అంత్యక్రియల్లో పాల్గొనడానికి వస్తున్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని ఇప్పుడు ఈ కేసులకు సంబంధించి ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేసి ఉన్నారు కాబట్టి ప్రస్తుతం పోలీసులు అతను వస్తున్నటువంటి సమాచారం, పక్కా సమాచారంతో అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక బోధన్లో తల్లి షకీల్ తల్లి అంత్యక్రియలు పూర్తయిన తర్వాత అతన్ని విచారిస్తారు. అవసరమైతే అరెస్టు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. Deepika.
Right, thank you Ratnakumar.
హెచ్సియుకి supreme court central powered committee చేరుకుంది. కంచ గచ్చిబౌలి భూములను కమిటీ పరిశీలించినట్లు తెలుస్తోంది. అక్కడి పరిస్థితులను రికార్డు చేసినట్లు సమాచారం. ఇటీవల హెచ్సియు భూముల విషయంలో రాష్ట్ర సర్కార్ తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఈ నేపథ్యంలో ధర్మాసనం సాధికార కమిటీని ఏర్పాటు చేసింది. దీంతో ప్రకృతికి జరిగిన నష్టంపై కమిటీ ఆరా తీసినట్లు తెలుస్తోంది.
हमारा है, इस कैंपस भी हमारा है, पूरा कैंपस हमारा है। सीएम मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद।
ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీని విద్యార్థులను కలవనీయకుండా పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఈస్ట్ క్యాంపస్ కి వెళ్లే రహదారికి అడ్డుగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈస్ట్ క్యాంపస్ లోకి అకాడమిక్ పనులకు వెళ్తున్న విద్యార్థులు, ప్రొఫెసర్లను కూడా వెళ్లనీయకుండా అడ్డగించారు పోలీసులు. బీఆర్ఎస్ చీఫ్ kcr హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. తన ఫామ్ హౌస్ నుండి హైదరాబాద్ కు వచ్చారు. జనరల్ హెల్త్ చెకప్ కోసం ఆసుపత్రికి వచ్చినట్లు ఆయన వ్యక్తిగత సిబ్బంది చెబుతున్నారు. ఈ మధ్యలో kcr ఏఐజీ ఆసుపత్రికి వెళ్లి టెస్టులు చేయించుకున్నారు. గతంలో సోమాజిగూడలోని యశోద ఆసుపత్రికి వెళ్లిన kcr ఇప్పుడు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి వెళ్తున్నారు. బీఆర్ఎస్ చీఫ్ kcr హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. తన ఫామ్ హౌస్ నుండి హైదరాబాద్ కు వచ్చారు. జనరల్ హెల్త్ చెకప్ కోసం ఆసుపత్రికి వచ్చినట్లు ఆయన వ్యక్తిగత సిబ్బంది చెబుతున్నారు. ఈ మధ్యనే kcr ఏఐజీ ఆసుపత్రికి వెళ్లి టెస్టులు చేయించుకున్నారు. గతంలో సోమాజిగూడలోని యశోద ఆసుపత్రికి వెళ్లిన kcr ఇప్పుడు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి వెళ్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి.
ఎస్, ఈరోజు బీఆర్ఎస్ అధినేత kcr కొద్దిసేపటి క్రితమే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రి అంటే గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఏఐజీ ఆసుపత్రికి వచ్చారు. జనరల్ హెల్త్ చెకప్ లో భాగంగానే kcr ఏఐజీ ఆసుపత్రికి వచ్చినట్టుగా కూడా మనకి పార్టీ వర్గాల ద్వారా సమాచారం. ఆయన రెగ్యులర్ గా హెల్త్ చెకప్ చేసుకుంటారు. యాక్చువల్ గా గతంలో ఆయన ఆ యశోద ఆసుపత్రికి వెళ్ళేవారు, అక్కడ హెల్త్ చెకప్ చేసుకునేవారు. కానీ ఈ మధ్య కాలంలో ఆయన రెగ్యులర్ గా ఏఐజీ ఆసుపత్రికి వస్తున్నారు. ఏఐజీ ఆసుపత్రిలోనే ఆయన హెల్త్ జనరల్ చెకప్ చేసుకుంటున్నారు. ఒక గంట పాటు రెస్ట్ తీసుకున్న తర్వాత ఆయన అక్కడ నుంచి నేరుగా ఆ బంజారా హిల్స్ లోని నందినగర్ నివాసానికి వచ్చి ఆ ఈ రోజు ఇక్కడ ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఈ రోజు హెల్త్ చెకప్ లో భాగంగా ఆ వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే కొంతమంది మాత్రమే, కవిత కూడా kcr దగ్గరికి ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో హెల్త్ చెకప్ అయిపోయిన తర్వాత ఆయన నందినగర్ నివాసానికి వస్తారు. నందినగర్ నివాసానికి వచ్చిన తర్వాత అందుబాటులో ఉన్న నాయకులతోటి ఆయన సమావేశం అవుతారు. ఇప్పటికే ఆయన ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో పార్టీ రజతోత్సవ రజతోత్సవ సభకు సంబంధించి ఆయన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి సమావేశాలు అనేక సమావేశాలు ఆ ఉమ్మడి జిల్లాల వారీగా కూడా నిర్వహించారు. కాబట్టి సో ఇక పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతున్న నేపథ్యంలో మరొకసారి హెల్త్ చెకప్ చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో kcr జనరల్ చెకప్ లో భాగంగానే ఇక్కడికి హైదరాబాద్ ఏజీ ఆసుపత్రికి వచ్చినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. మరి కాసేపట్లోనే ఈ యొక్క హెల్త్ చెకప్ కూడా అయిపోయి అయిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. సో అక్కడ నుంచి నేరుగా నందినగర్ నివాసానికి వచ్చిన తర్వాత నందినగర్ నివాసంలో అందుబాటులో ఉండే వాళ్ళ నేతలతోటి kcr భేటీ అవుతారు.
Right, thank you Saidulu. OU technology కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. టెక్నాలజీ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రణయ్ శశాంక్ ఇంజనీరింగ్ లో ఒక సబ్జెక్టు ఫెయిల్ అయ్యాడు. ఇటీవల గేట్ ఎగ్జామ్లో ప్రణయ్ శశాంక్ కు ర్యాంక్ సాధించాడు. క్రెడిట్స్ ద్వారా పాస్ చేయాలని ప్రిన్సిపల్ ను కోరాడు. కాలేజీ ప్రిన్సిపల్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో మనస్తాపానికి గురైన ప్రణయ్ శశాంక్ ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. వెంటనే నిమ్స్ ఆసుపత్రికి తోటి విద్యార్థులు తరలించారు. విద్యార్థికి న్యాయం చేయాలని పలువురు స్టూడెంట్స్ కాలేజీ ఎదుట ఆందోళన నిర్వహించారు. కెమికల్ టెక్నాలజీపై ప్రణయ్ శశాంక్ పుస్తకాన్ని రాశాడని తోటి విద్యార్థులు చెబుతున్నారు.
మూడు గంటల సమయంలో సూసైడ్ చేసుకున్నాడు అన్నట్టుగా నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము పిల్లలతోటి మాట్లాడుతున్నప్పుడు పిల్లలు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్, తర్వాత అపోలో హాస్పిటల్, తర్వాత మా ఆర్టీసీ హాస్పిటల్, నేను ఆర్టీసీలో పనిచేస్తాను. అయితే ఆ ఫెనైల్ తాగడం వల్ల, తాగడం పాయిజన్ తీసుకోవడం వల్ల అక్కడ వాళ్ళు తీసుకోమని అన్నారు. పాపం వాళ్ళే పిల్లలంతా కష్టపడి వాళ్ళని వీళ్ళని బతిమలాడి నిమ్స్కి నైట్లో తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశారు. దానికి అయినటువంటి ఖర్చులు కూడా పాపం పిల్లలే షేర్ చేసుకొని అన్ని పెట్టడం జరిగింది. అయితే మా అబ్బాయి సూసైడ్ చేసుకోవడానికి కారణం ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడిందో మాకైతే తెలియదు. ఏదైనా మాట్లాడుంటే ఆయనకు హానికరమైన మాటలే మాట్లాడి ఉండొచ్చు. ఏదైనా పరుషమైన మాటలు మాట్లాడితేనే ఆయన అంతా తట్టుకోలేక మరి సూసైడ్ చేసుకోవడం, సూసైడ్ అటెంప్ట్ చేసడం జరిగింది. ప్రస్తుతము నిమ్స్ హాస్పిటల్లో అక్కడ ఉంచి రావడం జరిగింది. నేను సార్ని ఇప్పుడు కలిసి రిక్వెస్ట్ చేద్దామనే వచ్చాను. అడిగితే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఒక్కసారి వచ్చిండు, నిన్న వచ్చిండు మా దగ్గరికి, అది వీడియో తీసినాం. ఎందుకు వీడియో తీశారు సార్ మీరు అంటే ఇదన్నీ మళ్ళీ ఆయన అట్లా చేస్తే చూపించుకోవడానికి వీడియో తీసుకున్నారా మీరు?
ఒక అది అతని పర్సనల్ ఇష్యూ, ఎమోషనల్ ఇష్యూ అది. I don't want to go into emotional issue అది. స్టూడెంట్ అట్లా చేశాడనేది ఒక ఎమోషన్, అది ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. అందుకనే ఇప్పుడు ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్.
ఓపెన్ ఎలెక్టివ్ సబ్జెక్ట్ అది. ఇప్పుడు జేఎన్టీయూలో కూడా ఎట్లుందంటే సార్, పాయింట్ ఫైవ్ రూల్ అని ఒకటి ఉంటది.
సార్ అవి ఐఐటి ప్రొఫెసర్స్ దిద్దే పేపర్లు అవి.
ఎట్లా అంటే వాళ్ళు ఒక రెండు సబ్జెక్టులు వదులుకున్న ఆప్షన్ ఉంటది. రెండు సబ్జెక్టులు వదులుకుంటే, ఒకవేళ బ్యాక్లాగ్ ఉంది రెండు సబ్జెక్టులు వదులుకుంటే వాళ్ళు కొంచెం ఫైనల్ సీజీపీఏలో కొంచెం అనేది కొంచెం కట్ చేస్తారు. సో అది అదన్నా చేసినా మాకు ఓకే అని అన్నాము. వాడు అప్పటి కూడా ఓకే అన్నాడు. వానికి around eight point five eight point six ఏముంది. సరే పోతే పోనీ లాస్ట్ కన్నా ఎయిట్ ఎయిట్ అయినా మిగులుతుంది కదా అని అనుకున్నాడు. వానికి ఏ ఎగ్జామ్ రాసినా మినిమం సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంటే చాలు, వాడు అక్కడ కూడా ఓకే అనుకున్నాడు. వానికి అసలు గ్రేడ్స్ సంబంధం లేదు అనుకున్నాడు వాడు.
ఇప్పుడు ప్రిన్సిపల్ ఎందుకు చేయలేమని ఎందుకు చేయలేమని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రిన్సిపల్ మేనేజ్మెంట్ ఏమన్నా?
సార్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం కాదు సార్, వాళ్ళకి పని శాత కాక పని శాత కాక నెగ్లెక్ట్.
రెండు నెలల క్రితం.